పొదెం కృష్ణప్రసాద్, గిరిజన సంక్షేమ ఉపాధ్యాయ సంఘం తెలంగాణ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు. గత 2003 నుండి 2004 అకాడమిక్స్ ఇయర్ నుండి గిరిజన సంక్షేమ శాఖలో సిఆర్టీ ఉపాధ్యాయులుగా నియామకమైన ఉపాధ్యాయుల యొక్క అపరిష్కృత సమస్యలపైన ఈరోజు సిఆర్టీలు చేస్తున్న సమ్మెకు సంపూర్ణ మద్దతు గిరిజన సంక్షేమ పక్షం నుండి, ఉపాధ్యాయ సంఘం నుండి ఇస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం 10 ఇయర్స్ పాలనలో 4500 నాన్ ఏజెన్సీ సిఆర్టీస్ 4500 రూపాయలతో వేతనంతో నాన్ ఏజెన్సీలో, అదేవిధంగా ఏజెన్సీలో 5500 రూపాయలతోటి మొదలైన వాళ్ళ వేతనాలు ప్రస్తుతం 29,000 వరకు పెరగడం జరిగింది. అదే కాకుండా.